మొదటి అధికరణంలో అధ్యాయం 7 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 3 విధులు ఇంద్రియజయము అందు రాజర్షి జీవిత విధానం. కావున రాజు అరిషడ్వర్గమున త్యజించి ఇంద్రియములను జయించవలెను. వృద్ధులను సేవించి ప్రజ్ఞావంతుడు కావలెను. చారుల మూలమున సమస్తమున చూడగలవాడు కావలెను. ఉత్సాహము గలవాడై యోగక్షేమమును సాధించవలెను. తన ధర్మమును నిర్వహించుట మూలమున ప్రజలు వారి వారి ప్రత్యేక ధర్మములను నిర్వహించినట్లు చేయవలెను. విద్యలు అభ్యసించి వినయవంతుడు కావలెను. అర్థవంతములగు కార్యములను గావించి ప్రజలను అభిమాన పాత్రుడు కావలెను. హిత సాధములను రుజు ప్రవర్తనుడు కావలెను. ఈ విధంగా ఇంద్రియములు జయించి పరస్త్రీ పరద్రవ్యములను హింసా కార్యములను విసర్జించవలెను. నిద్రమత్తు లౌల్యము అనృతము డాంబిక వేషము అప్రయోజనములతో కూడి సాంగత్యము ధర్మరహితములు అనర్థములగు వ్యవహారములు వీటిని త్యజించవలెను. ధర్మార్థములను విరోధములే కాక కామ మూలమును తీర్చుకొనవలెను. కానీ సుఖములను పూర్తిగా త్యజించరాదు. లేదా ఒకటితోనొకటి అనుబంధము గల తీవ్రమును సమయము సేవించవలెను. ధర్మార్థ కాలములలో దేనినైనను అతిగా సేవించిన పక్షమున అది తక్కిన రెండును పీడలుగా మారును. 6. అర్థమొక్కటే ప్రధానము అని కౌటిల్యుడు. ఏలయనయ ధర్మకామములకు అర్థం మూలము. ఎవరు రాజును ఆపదల పాలు కానీయక నివారించెదరో ఎవరి అతని ఇది మార్క్స్ సిద్ధాంతం పోల్చదగినది. కౌటిల్యుడు. రహస్య ప్రవర్తనలందు కూడా నీడల వలె గాని నాలికల వలె గాని మేల్కొల్పి ప్రమాదముల నుండి రక్షించెదరో అట్టి ఆచార్యులను గాని అమాత్యులను గాని అతడు తన ప్రవర్తనను హద్దుగా నేర్పరచుకొనవలెను. 9. ఇతరుల సహాయము తోడైన రాజత్వము సాధ్యమును. చక్రమొక్కటే ఉన్నప్పుడు బండి నడవజాలదు. కాబట్టి మంత్రులను ఏర్పరచుకొని వారి అభిప్రాయము వినవలెను. ఇది వినయాధికరణమును మొదటి అధికరణంలో ఇంద్రియజయము అందు రాజర్షి జీవిత విధానము అనే 7వ అధ్యాయం ఇంద్రియజయము సమాప్తము. నీడ నాలిక ఇవి కాలమున తెలుసుకొనుటకు సాధనములు. ఆచార్యులు అమాత్యులు రాజులు ఏ ఏ కాలములలో ఏ ఏ పనులు చేయవలెనో జ్ఞాపకము చేసి అతని ప్రవర్తనను సరిదిద్దవలెను. వారి మాటయే అతనికి హద్దుగా ఉండవలెను. అట్టివాడు రాజర్షి బిరుదునకు అర్హుడు.